వరంగల్ ఎంజీఎం హాస్పిటల్లో ఉన్న సమస్యలు పరిష్కరించేందుకు ప్రతిరోజు గంట సమయం కేటాయిస్తానని, పేద రోగులకు మెరుగైన వైద్యం అందించడమే ప్రభుత్వ లక్ష్యమని వరంగల్ పశ్చిమ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు. వరంగల్ ఎంజీఎం ఆసుపత్రిలో ఉన్న సమస్యలు పరిష్కరించేందుకు నాయిని రాజేందర్ రెడ్డి ఎంజీఎం ఆసుపత్రిలో వివిధ వార్డులలో పర్యటించి సమస్యలు తెలుసుకున్నారు. నిన్న రాష్ట్ర మాజీ మంత్రి కేటీఆర్ పర్యటనలో ఎంజీఎం ఆసుపత్రిలో ఐదు గంటల పాటు విద్యుత్ లేకపోవడం వల్ల రోగులు ఇబ్బంది పడ్డారని అవాస్తవాలు చెప్పారని, అదే టీఆర్ఎస్ ప్రభుత్వంలో చాలాసార్లు విద్యుత్ అంతరాయాలు కలిగాయని, కేవలం ఎమ్మెల్సీ ఎన్నికల్లో లబ్ధి పొందేందుకే అవాస్తవాలు మాట్లాడారని ఆయన అన్నారు. ఇక నుండి ఎంజీఎంలో నెలకొన్న సమస్యలను పరిష్కరించేందుకు తన వంతు కృషి చేస్తానని, ప్రాథమికంగా చిన్న చిన్న సమస్యలు ఉంటే అవి కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లి వెంటనే పరిష్కరిస్తామని, ప్రతిరోజు సాయంత్రం తనకు నివేదిక ఇవ్వాలని, రాష్ట్ర ప్రభుత్వం తరపున ఎన్ని నిధులు కావాలో తీసుకువచ్చి ఎంజీఎంలో సమస్యలు లేకుండా పూర్తి పరిష్కారం చేస్తానని ఆయన అన్నారు.
పర్సన్ ఎవరు దాన్ని చేసేది వాళ్ళు ఓకే, దాన్ని చూసుకునేది రెస్పాన్సిబుల్ పర్సన్ ఎవరు?
పెడతాం సార్, ఇప్పటికి ఎన్నోసార్లు పెట్టినాం సార్, హైదరాబాద్ పెట్టినాము.
అయితే లేదు, చూస్తలేము. ఎనిమిది డీప్ ఫ్రిడ్జ్ మూడు పని చేస్తున్నాయి అంటే దౌర్భాగ్యం. ఇంకేం చెప్పాలి? ఎంతకంటే ఎక్కువ ఎంత అవుతుంది వాటి చేయటానికి? మరి ఎందుకు దీని మీద కొద్దిగా సీరియస్ కాన్సన్ట్రేషన్ అనేది పెట్టండి. గత ప్రభుత్వం తీరుగా కాదు, గత ఎమ్మెల్యే తీరుగా కూడా కాదు, అది కూడా చెప్తున్నాను నేను. దీంట్లో మాత్రం దగ్గర దూరం ఏది లేదు. దీనిలో ఎవరు కూడా ఏ నిర్లక్ష్యం వహించినా కోడ్ తర్వాత మేము వచ్చి కూర్చుంటాం దీని మీద. ఇది ఒక కాపీ ఉన్నదమ్మా మీ దగ్గర?